సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా అక్క చెల్లెళ్లకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. రెండు ఫ్రీ బస్సులో రెండు వందల కోట్ల మంది మహిళలు ఫ్రీ బస్సును ఉపయోగించుకున్నారు. అంటే మహిళల కోసం ప్రభుత్వం ఎంత వెచ్చిస్తుందో మహిళలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మహిళా యూనివర్సిటీ ఏర్పాటు చేసి మహిళా పోరాట యోధురాలు మరి చాకలి ఐలమ్మ పేరు ఆ యొక్క మహిళా యూనివర్సిటీకి నామకరణం చేయడము ఒక గొప్ప అంశంగా భావించవచ్చు. అలాగే వడ్డీ లేని రుణాలు ఈరోజు మహిళలకు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు కల్పించారు. అలాగే మహిళలపై అత్యాచారాలు, వారిపై అక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా వరకు తగ్గాయి. మరి అలాగే గురుకులాల్లో కూడా వారికి సెక్యూరిటీ కల్పిస్తున్నారు. సీ టీంలు కూడా మరి మహిళల కోసం సరిగ్గా పనిచేస్తున్నాయి. మరి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క టార్గెటు కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడమే. మరి మహిళా అక్క చెల్లెళ్ళు మరి వారి యొక్క జీవితం బాగుండాలని నెలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు నెలకు రెండు వేల రూపా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకు ఆసరా పింఛన్ల వితం వితంతువులకు రెండు వేల రూపాయలు, మరి వికలాంగుల మహిళలకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు. అతి త్వరలోనే ఆ యొక్క మహిళలకు కూడా పెంచే పెంచే ఆలోచనలో ఈ గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం మంత్రివర్గ కేబినెట్ ఆలోచన చేయడానికి ముందుకు పోతుంది. మరి మహిళలను ఇంత మహిళల పట్ల ఇంత ఆలోచన చేస్తున్న మరి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే అరవై అరవై శాతం సీట్లు మరి అరవై సీట్లు మహిళలకు అసెంబ్లీలో కేటాయిస్తానని కూడా ప్రకటించడం జరిగింది. మరి మహిళలకు అరవై సీట్లు పొందడం అంటే వారు చాలా వరకు అభివృద్ధి చెందినట్టే. విద్యలో ప్రాధాన్యత ఇస్తున్నాడు, రాజకీయాలలో ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నాడు. మరి అభివృద్ధిలోనూ గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి మహిళా అక్క చెల్లెళ్ళు ఒకసారి ఆలోచించి కాంగ్రెస్ వైపు ఉండాలని, మరి ఏ ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెస్ను గెలిపించాలని, కాంగ్రెస్ వైపే మరి మహిళలు ఆలోచన చేయాలని. ఎందుకంటే గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మీకోసం ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు కూడా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ కాంగ్రెస్ వైపే ఉండాలని. సోనియమ్మ మరి మనకు ఒక మహిళా తల్లిగా ఉండి ఈరోజు సో తెలంగాణ ప్రకటన చేసింది. మరి తెలంగాణ ప్రకటన చేసిన సోనియమ్మ తల్లి ఒక మహిళ. మరి మా యొక్క సోనియా సోనియా గాంధీ పేరు ఒక జిల్లాకు పెట్టాలని మేము గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఆమె విగ్రహాన్ని కూడా సచివాలయం ముందు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. మామూలు కాదు, నిజాం కాలే నిజాం పరిపాలన కూడా మరి ఈరోజు ఉద్యమాలు జరిగినాయి, తెలంగాణ ఉద్యమాలు, కానీ ఎవరు కూడా స్పందించలే. తెలంగాణ రాష్ట్రంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసి కూడా ఈరోజు సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటన చేసింది. ఇది కూడా మహిళలు దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ వైపే ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇంకొక అంశం ఏంటంటే మై మహిళల పట్ల గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఇందిరమ్మ క్యాంటీన్లు, మహిళా ఇందిరమ్మ క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి కేవలం మహిళలకే. మరి ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా కూడా మరి మహిళలు లబ్ధి పొందుతున్నారు. మరి ఈ యొక్క మహిళలకు ఇంతగా చేస్తున్న కాంగ్రెస్ వైపు మహిళలు ఉండాలని కోరుకుంటున్నాను.